ఈ నెల ఇరవై ఏడున జరగనున్న వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక మండపాల ఏర్పాటుకు తప్పనిసరిగా పోలీసులు అనుమతి తీసుకోవాలని దర్శి సీఐ why Ramarao తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ why Ramarao మీడియాతో మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా దర్శి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున గడియార స్తంభం సెంటర్ వినాయక మట్టి విగ్రహాలను అందరికీ అందుబాటులో ఉచితంగా అందిస్తున్నట్లు తెలిపారు. వినాయక ఉత్సవాల అనుమతుల కోసం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ప్రత్యేకంగా గణేష్ యూటీఎస్పీ నెట్ వెబ్సైట్ను ప్రారంభించినట్లు ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోతున్నటువంటి వినాయక చవితి పండుగ సందర్భంగా దర్శి చుట్టుపక్కల మండలాల ప్రజలందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు. అలాగే పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించే దాంట్లో భాగంగా మన దర్శి లయన్స్ క్లబ్ వారు మట్టి వినాయక విగ్రహాలని ఇరవై ఏడో తారీఖు నాడు దర్శి పట్టణంలో క్లాక్ టవర్ సెంటర్ దగ్గరలో అందరికీ కూడా ఉచితంగా పంచుతూ ఉన్నారు. ఇది మంచి కార్యక్రమము. ఈ దర్శి లయన్స్ క్లబ్ వారే కాకుండా ఇంకా వివిధ స్వచ్ఛంద సంస్థల వారు కూడా ముందుకు వచ్చి ఈ పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించే దాంట్లో భాగంగా ఇంకా మట్టి వినాయక విగ్రహాలను పంచాలని కోరుకుంటా ఉన్నాము. ఈ విధంగా మట్టి వినాయక విగ్రహాలు పంచడం అనేది ఈ లయన్స్ క్లబ్ వారు ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పరిణామము. Thank you.